సభావేదికకు నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలకు, వేదిక ముందున్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. నా స్పందన అంటే మీ అందరికీ ధన్యవాదాలు చెప్పడమే, మీ అందరి సహకారానికి. నాళేశ్వరం సార్ చెప్పారు జ్వలిత ఒక్కది కాదు అని, లెక్కలు కూడా వేసిండ్రు ఎడిటోరియల్ బోర్డులో ఎంతమంది ఉన్నారు. చాలా సంతోషం ఆ లాజిక్కి. నాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి తెలంగాణ సాహిత్య అకాడమీ కార్యదర్శులు బాలాచారి గారికి, ఎవరు తీసుకోలేదు పుస్తకాలు, ఎవ్వరూ ఊరికే తీసుకోలేదు. నేనే పాపం యోధా సంపాదకురాలు భయపడుతుంది, ఎవరు తీసుకోలేదు. ఒకవేళ ఎవరైనా తీసుకుంటే నేను పే చేస్తాను. మరి బుక్ పోయింది కదా నలుగురిలోకి, అయిపోయాయి, సో వదిలేద్దాం, టాపిక్ డైవర్ట్ అయింది. అందరూ పేరు పేరున ధన్యవాదాలు విచ్చేసినటువంటి అతిథులందరికీ. అలాగే వేదిక ముందు నేను పిలవగానే వచ్చేసి ఇంతసేపు ఓపికగా, కాస్త ఆలస్యంగా మొదలుపెట్టినప్పటికీ కూడా ఓపికగా ఎంతో సహనంగా మీరంతా కూర్చొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అతిథులను పేరు పేరున మా నాళేశ్వరం సారే చెప్పనవసరం లేదు, మా దేవకి మేడమే, మా బిఎస్ రాములు సారే, అందరూ మానే, అందరికీ పేరు పేరున కంటే కూడా మీరందరూ నా కుటుంబ సభ్యులు అనుకుంటున్నాను. మానస గారికి కూడా చిన్న ఈ గారు ఎందుకు అంటే జనరల్గా నేను మేడం అంటాను, పిల్లలైనా నాకంటే చిన్నవాళ్ళైనా మేడం అంటాను. ఎందుకు అంటే కొన్ని వేల సంవత్సరాల నుంచి అసే ఒసే అనే పిలుపు వింటూ అవమానాలు ఎదుర్కొన్న మనం కనీసం మనని మనం గౌరవించుకోవడం ద్వారా ఎదుటివాడెవ్వడూ కూడా నువ్వు అనే ఏకవచనం, నేను ఎంత వర్క్ చేసినప్పటికీ నా దగ్గరకు వచ్చేసరికి నువ్వు అని ప్రస్తావించడం నాకు నచ్చలేదు. నేను సారు, మీరు, గారు అని ఇన్ని రూలు పెడితే నన్ను ఒక్కసారి కూడా మీరు అనడానికి కొంతమందికి మనసు ఒప్పలేదు. అందుకోసం ఫోన్లలోనే పోట్లాడినా, అందుకే కావచ్చు ఫైర్ బ్రాండ్ అంటారు. ఫైర్ లేదు పాడు లేదు, చల్లబడిపోయింది అంత జీవితం. సో ఇంకా ఈ బహుళకు మీ సహకారం అందరిది కావాలి. bahula ఇంకొన్నాళ్ళు నడవాలి అంటే ఏదేమైనా వస్తే రాని కష్టాలు నష్టాలు ఏమైనా పోతే పోని, ఏమన్నా పోని, జీవితాలే పోని, కానీ పత్రికలు మాత్రం నడవాలి. జీవితాలే పోని కానీ పత్రికలు నిలబడాలి.
అందుకు అది ఏ ఒక్కరో చేసేది కాదు. నేను కూడా నిజంగానే నేను ఒక్కదాన్ని కాదు, నా వెనక ఎంతమంది ఉన్నారు, ముందు ఎంతమంది ఉన్నారు, సజీవ సాక్ష్యాలు ఇంకొకరు ఉన్నారు. వీరంతా కూడా నన్ను ప్రోత్సహించేవారు. శత్రువర్గంలో ఉన్నారు, నిత్యం నన్ను వెంటాడుతూ వేటాడుతూ డేగ కన్నుతో ఇచ్చేస్తున్న వాళ్ళు నా గురువులు. వాళ్ళు చేసే ప్రతి అవమానం నాకు ఒక పెద్ద పాఠం. అవమానాలను, నాకు సన్మానాలు అవసరం లేదు, ఆ అవమానాల నుండి పాఠాలుగా నేను పొందుతూ నేను ఇంత ఇన్స్పైర్ అవుతున్నాను. ఇంతమంది నన్ను ప్రేమించే వాళ్ళు ఉన్నారు. శ్రీహరిని హిరణ్యకశిపుళ్లాగా అట్లా ప్రేమించే వాళ్ళు కూడా ఉన్నారు శత్రు రూపంలో. చూడండి నాకు ఎంతమంది ప్రేమికులో. అటువంటప్పుడు నేను ఏకాకి నేను ఎట్లా అవుతాను, కాను కదా. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమం నిర్వహించడానికి సహకరించిన ఇంక్లూడింగ్ శ్రీనివాస్, లైబ్రేరియన్ తిరుపతి గారులతో సహా అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. ఎవరినన్నా మర్చిపోతే క్షమించండి.